హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేనండి మీ అగ్రిటెక్ బాలు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే మా చేనుకు వచ్చామన్నమాట. కాఫీ చేనే ఫ్రెండ్స్. మొక్కలైతే మేము లాస్ట్ ఇయర్ వేసాము. ఆ మొక్కల దగ్గర బాగా ఎక్కువగా ఈ కలుపు అయితే ఎక్కువ అయిపోయింది. అవైతే తీయడానికి వచ్చాం. నేను, మా అన్నయ్య, ఇంకా మా పిల్లలు ఉన్నారు వాళ్ళు, ఇంకా మా ఆవిడ, మా వదిన గారు, ఇంకా చాలామంది వచ్చాము. దగ్గర దరిదాపు ఎనిమిది మంది ఉన్నాము. వాళ్ళు వేరే పై ప్లేస్లో ఉన్నారు, మేము కిందన ఉన్నాం. చూడండి ఎలా తీస్తున్నాము. చాలా ఎక్కువ అయిపోయింది ఫ్రెండ్స్ ఇలాంటి గడ్డిలు. అటు పెద్ద చెట్లు అయితే లేవు, ఎందుకంటే ముందే నరికేసాం కదా పెద్ద పెద్ద మొక్కలు. చూడు మా పిల్లలు లేరు. ఇలాగైతే ఇదైతే మేము భోజనం చేస్తున్న టైం ఫ్రెండ్స్. చూడండి అది మేమైతే గుమ్మడాకుల కూర తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. నేనైతే గుమ్మడాకుల కూర చూడండి, మా అబ్బాయి మా అబ్బాయి ఆకులు చూడండి, అది కూర అండి, గుమ్మడాకుల కూర. చాలా టేస్ట్గా ఉంటుంది గుమ్మడాకుల కూర. అటుపక్క మా అబ్బాయి, ఇటుపక్క చూడండి అన్నయ్య. ఇదిగో మా అబ్బాయి అయితే సీక్రెట్గా ఒకడేసుకుంటున్నాడు గుమ్మడాకుల కూర మొత్తం. చూడండి.